అమెరికాలో చర్చిలకి నిప్పు పెట్టినటువంటి ఘటన సెప్టెంబరు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున జరిగినటువంటి మొహిగన్ రాష్ట్రంలోని గ్రాండ్ బ్లాంక్ పట్టణంలో ఉన్నటువంటి ఒక చర్చికి నిప్పు పెట్టించే నిప్పు పెట్టించినటువంటిది ఘటన, దుర్ఘటన, ఘోరమైనటువంటి ఘటన ఇది. ఆదివారం ప్రార్థనలు చేస్తున్నటువంటి సమయంలో దుండగుడు ఒక వాహనంతో వచ్చి చర్చి ద్వారాన్ని ఢీకొని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒక పిస్టోల్తో లోపల ఉన్నటువంటి వారిపైన విచక్షణ రహితంగా కాల్పులు జరిపాడు. అయితే దాడి సందర్భంగా చర్చిలో నిప్పు పె నిప్పు కూడా పెట్టాడు. ఫైర్ ఫైటర్లు వచ్చారు, దాన్ని అగ్నిని అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో కనీసం ఇద్దరు నుంచి నలుగురు వరకు మృతి చెంది ఉండ ఉండొచ్చు అంటున్నారు. అలాగే ఎనిమిది నుంచి పది మంది వరకు కూడా గాయపడవచ్చు అనేసి అంటున్నారు. మరి దుండగుడిని పోలీసులు అక్కడికక్కడే కాల్చి చంపారు. అతడు మరీన్ మాజీగా గుర్తింపు పొందాడు. అయితే చర్చిలో మూడు ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్ కూడా ఉన్న వదిలి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. అయితే ఈ ప్రమాదం తప్పింది అని చెప్పవచ్చు. కారణాలు అయితే మృతులలో చాలామంది ప్రార్థన కోసం వచ్చినటువంటి వారే. ఈ దాడికి పదే పదే యుఎస్లో జరుగుతున్నటువంటి గన్ను వైరుధ్యాలు, గన్ కల్చర్ అలవాటైపోయింది. ప్రజల్లో భద్రత పైన ఉన్నటువంటి ఆందోళనకు నిదర్శనంగా మారింది మారింది ఈ గన్ కల్చర్ వలన. దుండగుడి ఉద్దేశం స్వయంగా తెలియకపోయినా ఇది టార్గెటెడ్ అసల్ట్ ఆన్ క్రిస్టియన్స్ అంటూ అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యానించారు దీనిపైన. మరి ఈ సంఘటన పైన ఎఫ్బిఐ తక్షణమే విచారణ చేపట్టింది. విచారణ ఇంకా జరుగుతుంది. ఈ ఘటన అమెరికాలో గన్ సభ్యత, మతస్థానము, భద్రత పైన దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసింది. నమస్తే.